అదే విధంగాను మనలో తిరుగుబాటు లక్షణాలు ఉన్నాయనుకోండి, లోబడిన మనసు ఉందనుకోండి, దాన్ని మనము క్రీస్తు వద్ద ప్రభా ఇదిగో నా తిరుగుబాటు లక్షణాన్ని నీ కుమారుడి ద్వారా పరిష్కరించుకుని నీ కుమారునే నేను బలిగా ఇచ్చుకుంటున్నాను, ఇక్కడ పరిష్కరించుకుంటున్నాను. దానికి సాదృశ్యం అక్కడ మేకపిల్లని తీసుకొచ్చి అక్కడ మనం మనం ఇచ్చి ఆ బలి కింద ఇచ్చి ఆ రోజు నుంచి మనం మనలో ఉన్న తిరుగుబాటుని అక్కడ పూర్తిగా మనం తీసివేసేవారునే ఉండాలండి. ఆ విధంగా మనం బలినివ్వాలి. అది పాప పరిహార బలికి సూచిస్తుందండి. మనలో వినయం ఉందనుకోండి, వినయ స్వభావం కింద క్రీస్తుని సమర్పించుకోవాలి. ప్రభా ఇగో నీ కుమారుడు ద్వారా వినయ స్వభావంతో నేను నీ కుమారుడు సమర్పించుకుంటున్నాను. దాని సాదృశ్యం గొర్రె పిల్ల కింద తీసుకొచ్చి అక్కడ సమర్పించాము. నాలో ఇక తిరుగుబాటు ఉందనుకోండి, ఇదిగో నా తిరుగుబాటుతనాన్ని నీ కుమారుడు ద్వారా నేను పరిపూర్ణ పరిపూర్ణ పరిష్కరించుకుంటున్నాను, నీ కుమారుడు ద్వారా నన్ను నేను నిర్మూలించుకున్నాను.